Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ ఖర్జూరాలతో లడ్డూని చేసి చూపిస్తానండి. ఈ లడ్డూలను ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా నేను ఒక 300 గ్రామ్స్ ఖర్జూరాలను తీసుకున్నానండి. ఇలా తీసేసుకొని లోపల ఉన్న గింజను మొత్తం తీసేసేయాలండి. ఇలానే ఖర్జూరాల లోపల ఉన్న గింజలు మొత్తం తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఖర్జూరాలను మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు వాటర్ వేసుకోకుండా ఈ ఖర్జూరాలని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. అలాగే ఒక కడాయిని గ్యాస్ పైన పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పును ఈ నెయ్యిలో వేసుకోవాలండి. అలాగే బాదం పప్పును కూడా ఈ నెయ్యిలో వేసుకొని దోరగా వేపుకోవాలండి. ఒక 5 మినిట్స్ పాటు ఇలా డ్రై ఫ్రూట్స్ని వేపుకున్నాక వీటిని నెయ్యిలో నుంచి తీసి సపరేట్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మనం మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకున్న ఈ ఖర్జూరా పేస్టుని వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఈ నెయ్యిలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నానండి. కొంచెం స్వీట్నెస్ కోసం మీరు షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ అనేది స్కిప్ చేయొచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని షుగర్ అనేది ఈ ఖర్జూరాలలో మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం మెల్ట్ అయ్యాక వీడియోలో చూసినట్టు ఇలా పేస్ట్లా తయారవుతుందండి. ఇలా థిక్ పేస్ట్లా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్న బాదం పప్పు, కాజుని వేసుకోవాలి. అలాగే దోరగా వేపుకున్న పల్లీలను హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ నువ్వులను దోరగా వేపుకొని ఈ ఖర్జూరాల పేస్ట్లో వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఖర్జూరం పేస్టు అలాగే డ్రై ఫ్రూట్స్ బాగా మిక్స్ చేసుకున్నాక నేను ఒక బటర్ పేపర్ మీద ఈ మిశ్రమాన్ని తీసుకున్నానండి. వీడియోలో చూస్తున్నట్టు నేనైతే ఇలా రోల్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన షేప్లో మీరు వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చుట్టుకున్నాను. అలాగే సైడ్లకు కొద్దిగా గసగసాలను తీసుకొని ఇలా చల్లుకోవాలండి. అలాగే దోరగా వేపుకున్న నువ్వులను కూడా కొద్దిగా చల్లుకోవాలి. ఇలా చల్లుకున్నాక చేతితో ఈ మిశ్రమాన్ని చుట్టూ ఈ గసగసాలు నువ్వులు అంటుకునేలా ఇలా రుద్దుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా రుద్దుకున్నాక బటర్ పేపర్ని ఇలా చుట్టూ ఫోల్డ్ చేసుకోవాలండి. నీట్గా టైట్గా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇది అనేది కొంచెం గట్టిపడుతుంది. ఒక 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి సపరేట్ చేసుకోవాలి.
అలాగే వీటిని లడ్డూలా కూడా చేసి చూపిస్తానండి. ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని కొంచెం చేతిలోకి ఇలా చుట్టుకొని ఇలా రౌండ్గా ముద్దలా చేసుకోవాలండి. చేసుకున్నాక చేతి మధ్యలో కొద్దిగా గసగసాలను వేసుకొని ఇలా రౌండ్గా ఫోల్డ్ చేస్తూ చుట్టుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా రెండు చేతులతో ఇలా గసగసాలను స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఏమైనా ఖర్జూరాలు కొంచెం చేతికి అతుక్కుపోయినట్టు అనిపిస్తే చేతిలో కొద్దిగా నెయ్యి తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి. ఈలోపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ బటర్ పేపర్ రోల్ని మనం చుట్టూ ఉన్న బటర్ పేపర్ని తీసేసేసి మనకు కావాల్సిన సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు నేనైతే ఈ షేప్లో ముక్కల్ని కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా అండి, చాలా చాలా ఈజీగా కట్ అయిపోయింది.
మీరు ఒకసారి ఈ ఖర్జూరాలతో ప్రిపేర్ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.